Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మరి దేవుని వాక్యం ద్వారా కొన్ని ముఖ్యమైన సత్యాలు నేర్చుకోబోతున్నాం. ఈరోజు మనం సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14 నుండి 16 వచనాలను చదువుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఆ వాక్య భాగంలో నుంచి దేవుని భయం, నాయకత్వం మరియు దుర్లాభం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వచనాలు చాలా ముఖ్యమైన ఆధ్యాత్మిక, నైతిక మరియు నాయకత్వ పాఠాలను నేర్పిస్తాయి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి, ఉదయకాలమున నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభువా, కృప చూపించండి. మేము ధ్యానించుకోబోతున్నటువంటి సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14-16 వచనాలను తండ్రి మేము అర్థం చేసుకోవడానికి నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనం చదువుకొని ముందుకెళ్ళిపోదాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. ఈ వచనంలో చెప్పబడిన భయము అంటే మనం దేవునికి భయపడటం, ఆయన్ను గౌరవించటం. దేవునికి భయపడేవాడు పాపం చెయ్యడు. ఎందుకంటే దేవుని ఆజ్ఞలను అతిక్రమించటం అంటే దేవుణ్ణి అగౌరవపరచటమే. అలా ఎల్లప్పుడూ దేవుని భయంతో ప్రవర్తించేవాడు ధన్యుడు, అంటే ఆశీర్వదించబడినవాడు. ఇంత ప్రాముఖ్యంగా ఉన్న ఈ భయభక్తులు అంటే ఏమిటి? అది దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయముతో కూడిన గౌరవం. దేవుని మహత్యాన్ని, గొప్పతనాన్ని, అధికారాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా దేనైనా చేయటానికి భయం. దీని విషయం ఈ వచనాల్లో కొన్ని వివరాలను ఇస్తున్నాయి. భయభక్తులు అంటే నాలుకను కాపాడుకోవడం, అబద్ధాలు, మోసం, సైతాను సంబంధమైనవి. దేవుడంటే నిజంగా భయభక్తులున్న వ్యక్తి అవి ఘోరమైన పాపాలని గుర్తించి వాటికి లొంగకుండా ఉంటాడు. దేవునికి భయపడటం అంటే దుర్మార్గం నుంచి తొలగిపోవడమే. అయితే అదొక్కటి చాలదు. కొందరు అవలంబించే మతం కేవలం కూడదు కూడదు అనే ధోరణికి అంటిపెట్టుకొని ఉంటుంది. అంటే ఈ కేడు జరిగించకూడదు, ఆ దుర్మార్గం నుంచి దూరంగా ఉండాలి. ఇలా అయితే మనం మంచిని కూడా చేస్తూ ఉండాలి కదా. అలా చెయ్యకపోతే చేయవలసినవి చేయకపోవడం అనే పాపం మనకు చుట్టుకుంటుంది. చేతులారా జరిగించే పాపం ఎంత నిందార్హమో చేయవలసిన మంచిని చేయకపోవడము అంతే.
దేవుని పట్ల భయభక్తులు మనలో ఉండవలసిన విధంగా ఉంటే ఈ రెండు రకాల పాపాలను మనం చేయకుండా ఉండటానికి ప్రయత్నిస్తాం. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆయనతోనూ మనుషులతోనూ ఎప్పుడు శాంతి సమాధానాలను వెతుకుతూ ఉండడం. కానీ సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14 వచనంలో హృదయాన్ని కఠినపరుచుకునేవాడు, దేవుని మాట విననివాడు చివరికి వాడు కీడులో పడతాడు అని చెప్పబడింది. మరి దేవుని యందు భయభక్తులున్నవాడు ఎంతగానో ఆశీర్వదింపబడతాడని తెలుసుకున్నాం కదా. మరి దేవుని మాటకు విధేయత చూపకుండా కఠినం మనసు చేసుకున్నవాడి పరిస్థితి ఏమిటి? ఇందుకు ఉదాహరణగా ఐగుప్తు రాజును చూద్దాం. ఐగుప్తు రాజైన ఫరో హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు అతనికి అతని దేశానికి ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. 10 తెగుళ్లతో నాశనమైపోయారు. ఆఖరికి తన సొంత కుమారుని కూడా పోగొట్టుకున్నాడని మన నిర్గమకాండంలో చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో, మీరు అరణ్యమందు శోధించినప్పుడు కోపం పుట్టించినట్లు మీ హృదయములను కఠినపరుచుకొనవద్దని హెచ్చరిస్తూ ఉంది. దేవునిపై ఎడతెగకుండా నమ్మకం ఉంచుకోవాలని, ఆ నమ్మకంలోనే కొనసాగాలని, పాపానికి దూరంగా ఉండాలని క్రైస్తవులు ఇతర క్రైస్తవులు ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉండాలి. ఇది దేవుని చేతిలో ఎంతో మేలుకు కారణం కాగలదు. పాపం గురించిన రెండు వాస్తవాలను గమనించండి. అది దేవునికి వ్యతిరేకంగా మనుషుల హృదయాలను బండబారిపోయేలా చేస్తుంది. అది మోసకరమైనది. పాపం వికారమైనదని దేవుడు చెప్తున్నాడు. కానీ పాపము తన్ను తాను చాలా మనోహరమైనదిగా మనుషులకు కనపరుచుకుంటుంది. అది నిజానికి విషం, కానీ తేనెలాగా కనిపించజూస్తుంది. సంతోషాలు ఇస్తానని అది ఊరిస్తుంది, కానీ అది ఇచ్చే జీతం మరణం. మనుషులకు గుడ్డితనం కలిగించి నాశనానికి దారితీసే విశాల మార్గంలో ఉంచి మూడు మోసకరమైన శక్తుల్లో పాపం ఒకటి. మిగతా రెండు ఏమిటని అనుకుంటున్నారా? అవి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9లో రాయబడినట్లుగా హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది అని వ్రాయబడింది. అలాగే ప్రకటన గ్రంథం 12:9 వచనంలో సాతాను, మోసగాడైన సైతాను మోసగించే పాపాన్ని మోసకరమైన మానవ హృదయంలో ఉంచి ఉపయోగిస్తుండగా ఆ మోసానికి హద్దులుంటాయా చెప్పండి? కాబట్టి మనం దేవునికి భయపడుతూ మన హృదయాలను కఠినపరచుకోకుండా దేవుని మాట వినటానికి సిద్ధంగా ఉందాం. ఇక ఇప్పుడు 15వ వచనం చూద్దాం. బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానములు. ఈ వచనం దుష్ట నాయకుడు ఎంత ప్రమాదకరులో వివరిస్తుంది.
అడవిలో ఆకలితో బొబ్బరించే సింహం తిరుగులాడి ఎలుగుబంటి ఎంత భయంకరమైనవో, పేదలపై అధికారం చలాయించే దుష్టుడు కూడా అంతే భయంకరమైనవాడు. ఇలాంటి నాయకులు ప్రజలను భయపెట్టి దోచుకుంటారు. ఇశ్రాయేలుల చరిత్రలో ఇది చాలాసార్లు జరిగింది. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 27వ వచనంలో దాని ప్రధానులు ఆహారం కొరకు ప్రాకులాడు తోడేళ్ల వలె ఉండి అక్రమ లాభం కొరకు రక్తాన్ని చిందిస్తున్నారని చెప్పబడింది. జెరూసలేము పాపభూయిష్టమైన స్థితిని ఈ వచనంలో దేవుడు ఖండిస్తున్నాడు. ముఖ్యంగా నాయకుల్ని, యాజుల్ని, ప్రవక్తల్ని ఖండిస్తున్నాడు. న్యాయంగా పరిపాలించటం నాయకుల విధి. అపవిత్రతకు పవిత్రతకు తేడా తెలిసి పవిత్రతను ఉపయోగించటం యాజుల కర్తవ్యం. దేవుని నుంచి సందేశాలను పొంది సత్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు వినిపించటం ప్రవక్తల పని. యథా రాజా తదా ప్రజ అన్నట్లు ప్రజలు తమ నాయకులను అనుసరించి కల్మషంగా మారిపోవడంలో ఆశ్చర్యం లేదు. మత్తయి సువార్త 20 అధ్యాయం 25వ వచనంలో యేసయ్య అన్య జనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురని మీకు తెలియనని చెప్పి తన శిష్యులు అలా ఉండకూడదని బోధించాడు. కాబట్టి ఇప్పుడు మన ముందు ఉన్న తక్షణ కర్తవ్యం ఏమిటి? మనం మన దేశంలో నీతిమంతుల నాయకుల కోసం ప్రార్థించాలి. అలాగే మనకు అధికారం ఉంటే మనం ఇతరులను ప్రేమతో, దయతో నడిపించాలి. క్రీస్తు ప్రేమను చూపించాలి. ఇక చివరిగా 16వ వచనాన్ని చదువుకుందాం. వివేకం లేని వాడవై జనులను అధికంగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును. ఈ వచనం కూడా నాయకత్వం గురించి మాట్లాడుతుంది. వివేకం లేని నాయకుడు ప్రజలను ఎక్కువగా బాధ పెడతాడు. కానీ అక్రమంగా ధనం సంపాదించటం అంటే దుర్లాభమును ద్వేషించేవాడు, అంటే నిజాయితీగా జీవించేవాడు దీర్ఘాయుషును పొందుతాడు. దేవుడు ఇలాంటి వారిని ఆశీర్వదిస్తాడు. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనంలో అక్రమంగా తన నగరను, అన్యాయముగా తన మేడగదులను కట్టించుకునే వాడికి బాధ తప్పదు. ఇరుగు పొరుగు వాళ్ళ చేత ఊరికి పని చేయించుకొని వాళ్ళ కూలి వాళ్ళకి ఇవ్వకుండా ఉండేవాడికి బాధ తప్పదు అని రాయబడి ఉన్నది. ఈ మాటలు యెహోయాకీము రాజు గురించి చెప్పినవి. ఇతడు యెహోయాహాజు తమ్ముడు. యెహోయాహాజు బందీగా కొనుపబడిన తర్వాత ఇతడు రాజయ్యాడు. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 36వ అధ్యాయం 4 నుంచి 8 వచనాలు చదవండి. ఇతడు తన కోసం ఒక రాజభవనాన్ని కట్టించుకుని పనివాళ్లకు డబ్బు ఇవ్వకుండా వెళ్ళగొట్టాడు అని తెలుస్తుంది. నిజానికి ఈ రాజు చేయవలసింది భవనాన్ని కట్టించుకోవడం కాదు, కానీ దేవుని మార్గాలను అన్వేషిస్తూ న్యాయపరమైన పరిపాలన జరిగించటం. నాయకులు న్యాయమైనదేమిటో సరైనదేమిటో అది చెయ్యాలి, కానీ ఒకరిపై పోటీగా మరొకరు తమ కోసం కళ్ళు చెదిరే భవనాలు కట్టించుకోవడం కాదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ధనాపేక్ష సకలమైన కీడులకు మూలమని చెప్పబడింది. కాబట్టి మనం ఈ లోకపు ధనం కోసం అన్యాయమైన పనులు చేయకూడదు. నిజాయితీగా యథార్థంగా జీవిస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, మనకు దీర్ఘాయుషును ఇస్తాడు.
విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకునే వాక్యాలు మన జీవితాన్ని వివేకంతో పరిశుద్ధంగా జీవించటానికి ఎంతగానో సహాయపడతాయి. దేవునికి భయపడదాం, మంచి నాయకుల కొరకు ప్రార్థిద్దాం మరియు నిజాయితీగా జీవిద్దాం. ప్రభు అయిన యేసు కృప మనకు తోడే ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నువ్వు విలువైన వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మాకు నీకు భయపడే మనసును దయచేయండి. మా హృదయాలను కఠినపరచుకోకుండా సహాయం చేయండి. మా నాయకులను నువ్వు నడిపించండి. మాలో దుర్లాభంపై ద్వేషాన్ని, నిజాయితీని పెంచండి. కృప చూపండి, సహాయం చేయండి. విన్న వాక్యం నూరంతలుగా ఫలించుట కృప చూపించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.